సాక్షిలో తనపై రాసిన కథనంపై నారా లోకేష్ న్యాయ పోరాటం కొనసాగుతుంది. నేడు ఉదయం 10 గంటలకు విశాఖపట్నం 12వ అడిషనల్ జిల్లా కోర్టులో జరగనున్న క్రాస్ ఎగ్జామినేషన్ కు మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. ఇప్పటికే ఓసారి క్రాస్ ఎగ్జామినేషన్ జరిగింది. ఈ దఫా క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తి కానుండటంతో నేడు కీలక దశకు చేరుకుంది. ఇక మంత్రి లోకేష్ తరపున సీనియర్ న్యాయవాది దొద్దాల కోటేశ్వరరావు న్యాయవాదులు హాజరవుతున్నారు. 2019 అక్టోబర్ 22న చినబాబు చిరుతిండి 25 లక్షలండి శీర్షికతో సాక్షి దినపత్రికలో ఓ కల్పిత కథనం ప్రచురించారు. ఇక ఈ కథనం పూర్తిగా అవాస్తవాలతో కూడినదని, ఉద్దేశపూర్వకంగా తన ప్రతిష్టను మంట కలపాలనే ఉద్దేశంతో దీనిని ప్రచురించారని లోకేష్ సాక్షి పత్రికకు రిజిస్టర్ నోటీసు పంపించారు. ఇక వారు ఎటువంటి వివరణ ఇవ్వకపోవడం, నోటీసులకు స్పందించకపోవడంతో నారా లోకేష్ తన న్యాయవాదులతో పరువు నష్టం దావా వేశారు. ఇక ఆ కథనంలో పేర్కొన్న రోజులలో తాను విశాఖలోనే లేనని కోర్టుకు తెలిపారు. ప్రభుత్వ ఆహ్వానం మీద వచ్చే అతిథులకు చేసిన మర్యాదల ఖర్చును తనకు అంటగడుతూ తన ప్రతిష్టని మసకబార్చేందుకు చేసిన కుట్ర అని దీనిపై విచారించి న్యాయం చేయాలని కోర్టును కోరారు.